ఆటో డ్రైవర్ సేవలో పథకం ద్వారా రాష్ట్రంలోని రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మంది auto, maxi cab, motor cab డ్రైవర్ల ఖాతాల్లో ఒక్కొక్కరికి పదిహేను వేల చొప్పున ఆర్థిక సహాయంగా నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలు ఆర్థిక సాయం నేడు విజయవాడ నుండి నగదు మొత్తాన్ని లబ్ధిదారుల ఖాతాల్లో జమ చేయనున్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మున్సిపల్ కార్పొరేషన్ కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన ప్రత్యక్ష ప్రసారాన్ని వీక్షిస్తున్న జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి గారు, కర్నూలు పార్లమెంట్ సభ్యులు Bastipati Nagaraju, Panyam M L A Gowru Charitha Reddy, D C M S chairman Nageswara Yadav, వివిధ కార్పొరేషన్ డైరెక్టర్లు, రవాణా సిబ్బంది, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా నేను చెప్పేది గత ప్రభుత్వంలో మీరు చూశారు, స్త్రీ శక్తి అనే పథకం వచ్చింది, ఉచిత బస్సు ప్రయాణం ఎలా ఉంది, ఆటో డ్రైవర్లు ఎక్కడ నిర్లక్ష్యం కావాలని చెప్పేసి అందులో భాగంగా వెంటనే తక్షణమే రాష్ట్రం ఎంతో ఇబ్బందులు ఉన్నా కూడా మిమ్మల్ని ఎక్కడ నెగ్లెక్ట్ చేయకుండా వెంటనే మిమ్మల్ని ఈ పథకాన్ని ఈరోజు అంకురార్పణ జరిగింది. అందులో భాగంగా దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు చేస్తా ఉన్నారు. మన కర్నూలు జిల్లాకే ఇరవై కోట్ల రూపాయలు వస్తుంది ఆల్మోస్ట్. ఇకపోతే మీరు బాగా గమనించాలి, ఎందుకంటే కూటమి ప్రభుత్వంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి రెండు కలగాలి కాబట్టి సంక్షేమంలో భాగంగా పద్నాలుగు నెలలు కంప్లీట్ అయ్యేసరికి ప్రతి పథకాన్ని సంపూర్ణంగా కంప్లీట్ చేశారు. ఎందుకంటే సూపర్ సిక్స్ లో స్కూల్లో కూడా ఎంతమందికి అయితే వేస్తామని దాన్ని కంప్లీట్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. ఎనిమిది వేల కోట్ల రూపాయలు దానికి ఒకటే పథకానికి ఒకటే రోజు చేసేసారు. అంతేకాక ఈరోజు ఆటో డ్రైవర్లు నిర్లక్ష్యం చేయకుండా వారిని కూడా గుర్తించి ఈరోజు మీ పథకానికి అంకురార్పణ చేశారు. ఇకపోతే రాష్ట్రంలో రోడ్లు ఏ విధంగా ఉన్నాయో మీకు అందరికీ తెలిసిన విషయమే. దాదాపు పద్నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లను గుంతలు కార్యక్రమం చేశారు. గత ప్రభుత్వం రోడ్ల పరిస్థితి ఏ విధంగా ఉంది మీకు అందరికీ తెలుసు. ప్రభుత్వానికి అండదండగా ఉండాల్సినటువంటి బాధ్యత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏ విధంగా డెవలప్ చేస్తామో మీరు చూస్తా ఉన్నారు. ఈ పథకాలే కాకుండా మన కర్నూలు తీసుకోండి బెస్ట్ ఎగ్జాంపుల్. ఎన్నడూ లేని విధంగా ఓర్వకల్లు హబ్ చేశారు. భారతదేశంలో పదమూడు కేంద్రాలు ఇస్తే పారిశ్రామిక కేంద్రాలు దాంట్లో మన కర్నూలు ఇచ్చారు. అంటే మూడు వేల కోట్ల రూపాయలు దాన్ని డిపాజిట్ అయిపోయి వివిధ రకాల పరిశ్రమలు అలాగే వచ్చేస్తా ఉన్నాయి. మన కర్నూలు ఏ రోజు కూడా పారిశ్రామికంగా అభివృద్ధి కావడానికి ఏ రోజు స్థానం లేకపోయింది. ఆ విధంగా కూడా ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసి అక్కడ డ్రోన్ హబ్ అయితేనేమి, జయరాజ్ ఇస్పాత్ అయితేనేమి, మరియు రిలయన్స్ వాళ్ళు కోకాకోలా అలాంటిది ఒకటి వాళ్ళది కూల్ డ్రింక్స్ కూడా పెద్ద పదహారు వందల కోట్లు పెట్టబోతున్నారు. రాబోయే నెల పదహారో తారీఖున గౌరవ ప్రధానమంత్రి వారు స్వయంగా కర్నూలు రాబోతా ఉన్నారు.
ఈ కర్నూలు పంపించారు కాబట్టి ఓర్వకల్లో అక్కడే దాదాపు మీటింగ్ అక్కడ ఉండే అవకాశం ఉందని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పారు. కాబట్టి నేను చెప్పేది.
కూటమి ప్రభుత్వము కొత్త పథకానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎన్నికల్లో ఆటో డ్రైవర్లకి పదివేలు పదహైదు వేల రూపాయలు ఇస్తామని ఆ రోజు ఏం చెప్పలేదు, ఎన్నికల హామీలో లేదు. చెప్పనివే కా చెప్పినవే కాక చెప్పనివి కూడా ఈ ప్రభుత్వము చేస్తూ ముందుకెళ్తా ఉంది. సూపర్ సిక్స్ పథకాలన్నీ చూసారు మీరు, సూపర్ హిట్ అయిపోయినాయి. దాంతో పాటు ఈ రోజు ఆటో డ్రైవర్లకు కూడా ఈ పథకాన్ని ప్రతి ఒక్క ఎన్నికల్లో ప్రచారంలో చేసేటప్పుడు రాష్ట్ర జిల్లా వరకే ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందని ఆ రోజు చెప్పడం జరిగింది. కానీ అది ఆగస్టు ఫిఫ్టీన్త్ అమల్లోకి వచ్చిన రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి కల్పిస్తున్నామని చెప్పేసి ఆ రోజు స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలందరికీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇప్పుడు మళ్ళీ ఆటో డ్రైవర్లకు కూడా సాయం అందించాలన్న ముఖ్య ఉద్దేశంతోనే సీఎం గారు ఈ కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో ఆటో డ్రైవర్లకి పదివేల రూపాయలు మాత్రం వేయడం జరిగింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు పదహైదు వేల రూపాయలు అందజేస్తా ఉంది. మీకు ఎవరికైనా ఇంకా అర్హత ఉండి రాకపోయినా కానీ మీ తప్పకుండా మీ సమస్య పరిష్కారం కోసమే ఒక గ్రీవెన్స్ ఏర్పాటు చేసి దాంట్లో మీ పేరు నమోదు చేసుకొని తప్పకుండా మీరు ఆటో డ్రైవర్లంతా ఆ సౌకర్యాన్ని పొందవచ్చు. అంతేకాకుండా మీరు ఈ స్టేట్ లో ఆటో డ్రైవర్ పొంది ఉండాలి, మీరు రిజిస్ట్రేషన్ చేయించుకొని ఉండాలి. దీనికే దీనికి కనీస అర్హతలుగా దీన్ని పెట్టడం జరిగింది. చూడండి, ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై వేల మందికి ఆటో డ్రైవర్లకు ఈ అవకాశం ఈ లబ్ధి చేకూరుతుంది. దీని